ఉండనిలే, ఏం కాదు, మళ్ళీ పెట్టవచ్చు. ఉండని, కూర్చొని కూర్చో.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు చెల్లిస్తున్నామండి. మరి ఈ సమయంలో మనము దేవుని ప్రేమ అంటే ఏమిటో అని మనం నేర్చుకోబోతున్నాము. అయితే రోమాపత్రిక 5:8 వచనం చదువుకుందాము. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మనం ఎక్కడున్నామంట? మనం పాపులమై ఉండగానే, మనం పాపములో ఉండగానే క్రీస్తు మన కొరకు ఏం చేసినాడు? శిలువలో మరణించడం జరిగింది. అంటే ఆయన ఈ భూమి మీదకి ఎందుకు రావాల్సిన అవసరం వచ్చిందంటే, ఈ భూమి మీద ఎవరు కూడా నీతిమంతులు ఒక్కరు కూడా లేరు. అందరూ చావునకు లోనైన వారని క్రీస్తు లేఖనం మనకు స్పష్టంగా తెలియపరుచున్నది. కనుక క్రీస్తు శరీరధారిగా, అంటే రక్త మాంసాలలో మన వంటి స్వభావం గలవాడు, రక్త మాంసములలో పాలివాడైంది. ఎందుకంటే ఆయన ప్రేమను శిలువలో వెల్లడిపరిచినాడు. అంటే మనము పాపులమై ఉండగానే, బలహీనులమై ఉండగానే క్రీస్తు మనల్ని ప్రేమించినాడు. మనల్ని ప్రేమించడమే కాకుండా తన ప్రాణమునే శిలువలో అర్పించడం జరిగింది. ఆయన శిలువలో మరణించడం ద్వారా మనం ఏమైనా యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనము నీతిమంతులమైన. ప్రభువా, నువ్వు నా కొరకు నన్ను ప్రేమించి ఈ లోకానికి మానవునిగా వచ్చినావు, నన్ను ప్రేమించావు, నా ఎడల నువ్వు చూపిన ప్రేమ ఎంతో గొప్పది అని మనం నేర్చుకుంటూ యేసు ప్రభు ఆ శిలువలో ఆయన చేసిన ఆ పుణ్యకార్యం ద్వారా మనం ఉచితంగా నీతిమంతులమైన. మన పని ఏమీ లేదు, మనం చేయాల్సిన కష్టము కానీ ఏది కానీ లేదు. ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, ధర్మశాస్త్రం నువ్వు చేసి నీతిమంతులు కావాలని చెప్తుంది. కానీ యేసు ప్రభు ఇక్కడ ఏం చేస్తున్నారు? నువ్వు చేసేది ఏమీ లేదు. యేసు ప్రభు చేసిన దాన్ని అంగీకరించడమే. ఆయన చేసిన పనిని నువ్వు ఎంచుకోవాలా. మనము ఆయన చేసిన పనిని ఎంచుకోవాలా. ఎంచుకోవడం అంటే, ప్రభువా నా కొరకు నువ్వు శిలువలో మరణించినావు, నేను నీ బిడ్డనైనా నీతిమంతులముగా, నేను నీతిమంతురాలనైనా దేవునితో సమాధాన పడిన నీ ద్వారా అని మనం ఎంచుకుంటూ ఉంటే, ఇక్కడ ఏమని చెప్తున్నానంటే 5వ అధ్యాయం ఫస్ట్ వచనం నుండి, కాబట్టి విశ్వాసం మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము.
ఇక్కడ విశ్వాసమును బట్టి అంటున్నాడా, మన క్రియలను బట్టి అంటున్నాడా? మన క్రియలను బట్టి కాదు, విశ్వాసము ద్వారానే మీరు ఉచితముగా నీతిమంతులవుతారు. మీ పని ఏమీ కాదు. యేసు ప్రభు నమ్మితే మనం ఎవరమి? నీతిమంతులం, దేవుని పిల్లలం. ఆదాము ద్వారా మనము దేవుని ప్రేమను, దేవుని స్వరూపమును కోల్పోయినాం. ఆదాము కూడా కోల్పోయినాడు. ఆదామును బట్టే మనం కూడా కోల్పోవడం జరిగింది. ఇప్పుడే యేసు ప్రభు ద్వారా మనము దేవుని ప్రేమను పొందుకున్నాం, దేవుని స్వభావం కలిగిన వారం. యేసు ప్రభుని అంగీకరించడం ద్వారా దేవుని ఆత్మ మనలో నివాసం చేస్తున్నాడు. దేవుని ఆత్మ మనలో నివాసం చేస్తున్నప్పుడు ఆ ఆత్మను మనము దుఃఖపరచకూడదు. ఆత్మ నడిపింపు మన అందరికీ, రక్షించబడ్డ మనమందరికీ ఆత్మ నడిపింపు ఉండాలి. ఆత్మ నడిపింపు జరుగుతుంటే మనం విశ్వాస మూలంగా జీవిస్తాం. విశ్వాస మూలంగా జీవిస్తుంటే మనలో కూడా సత్క్రియలు కూడా ఇతరులకు కనబడుతుంది. ఆత్మ నడిపింపు ద్వారా మనం విశ్వాసంలో బలంగా వాడబడుతుంటే దేవుని కార్యాలు కూడా మనం చేస్తాము, చూస్తాము. ఇతరులకు కూడా మనము క్షేమంగా ఉంటాం. ఇతరులు కూడా దేవుని దగ్గరికి నడిపించగలిగిన వారం అవుతాం. యేసు ప్రభు మన ఎడల తన ప్రేమను కుమ్మరించబడడం జరిగింది. ఆయన చేసిన ఆ పుణ్యకార్యం ద్వారా మనము క్షేమంగా ఉన్నాం. శిక్ష నుంచి మనం తొలగించబడినాం. మనకు శిక్ష యేసుక్రీస్తు నందున్న వారికి ఏ శిక్ష విధి లేదు, శిక్ష లేదు, మనకు శిక్ష లేదు. కనుక ఇప్పుడు ఒక స్త్రీతో చెప్తాడు కదా యేసు ప్రభు, వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ ఉంది కదా, అమ్మా నీకు శిక్ష లేదు, ఇక వెళ్ళి పాపము చేయకు, శిక్ష లేదమ్మా అని ముందు ఫస్ట్ నీకు శిక్ష లేదు, నువ్వు వెళ్ళి పాపము చేయొద్దు, పాపం చేయొద్దు, శిక్ష లేదని యేసు ప్రభు అంటలేడు. అట్లా అంటే మన మీద ఆధారపడి ఉంటుంది ఆ మాట. అంటే ఇదో నీ బలంతో నువ్వు పాపం చేయొద్దు, నీకు శిక్ష లేదు అని చెప్తే మన బలం మీద మనం ఆధారపడినట్టు అవుతుంది. యేసు ప్రభు కూడా చెప్పడం రాంగ్ అవుతుంది. కనుక యేసు ప్రభు అన్న మాట చాలా అద్భుతంగా ఉంది. కనుక శిక్ష లేదమ్మా నీకు, నువ్వు వెళ్ళి పాపం చేయొద్దు. మనకు శిక్ష లేదు నిజంగానే, కానీ మనం పాపము చేసినా మనం నీతిమంతులమే, కానీ పాపము చేయకూడదు. అది మనకు పరిశుద్ధులకు తగినది కాదు. ధర్మశాస్త్రమును బట్టి కూడా మనము ధర్మశాస్త్రము మనల్ని నీతిమంతులుగా చేయలేకపోయింది. కానీ యేసు ప్రభు మనల్ని నీతిమంతులుగా చేసినాడంటే దేవుని దయ, మనము రక్షించినాడంటే దేవుని కృప. ఆ కృపను బట్టి మనము సంఘ సావాసముగా కూడుకుంటూ యేసు ప్రభును మాత్రమే మనం నేర్చుకుంటూ, యేసు ప్రభులో మనకు లేనిదంటూ ఏమీ లేదు. యేసు ప్రభులో మనకు అన్నీ ఉన్నాయి.
మన పౌరస్థితి ఎక్కడుందంట? పరలోకమందు ఉందంట. మన పౌరస్థితి పరలోకమందు దేవునిలో దాచబడినది. పరలోక జీవితం మనం ఈ లోకంలో, ఈ భూమి మీదనే మనం జీవించాల. పరలోక జీవితం ఈ భూమి మీద పరలోక జీవితం మనం జీవిస్తుంటే మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు కూడా ఆనందపడతాడంట. ఓహో, ఈమె అంటే యేసు ప్రభువును పోలి నడుచుకుంటుంది, యేసు ప్రభువును బట్టి జీవిస్తుంది అనేది ఆనందిస్తుంది. అప్పుడు అపవాదికి మన పట్ల చోటు ఉంటుందా? ఉండదు. మనం ఎక్కడ కూడా అవిశ్వాసంగా ప్రవర్తించము. ప్రవర్తించకుండా ఉండాలంటే యేసు ప్రభు మనం ఎంత బాగా అర్థం చేసుకుంటే అంత బాగా మనం విశ్వాసంలో కూడా జీవించగలుగుతాం. ధర్మశాస్త్రము ఏం చెప్తుందంటే నువ్వు ఆజ్ఞలు పాటించి నీతిమంతుడు కా అని చెప్తుంది. కానీ యేసు ప్రభు ఆ విధంగా చెప్తలేడు కదా. ధర్మశాస్త్రం అంటే ధర్మశాస్త్రము మనము తప్పని అనుకుంటామా? అట్లా కాదు. ధర్మశాస్త్రము ఉత్తమమైనది, పరిశుద్ధమైనది, అందులో ఉన్న ఆజ్ఞలు మంచివే. కానీ దాన్ని చేసి నేను నీతిమంతుని అవుతా అనే నియమాన్ని దేవుడు యేసు ప్రభు శిలువ మరణం ద్వారా కొట్టివేయడం జరిగింది. యేసు ప్రభును మనం అంగీకరించిన తర్వాత విశ్వాసమూలంగా మనం జీవిస్తుంటే అందులో ఉన్న ఆజ్ఞలు కూడా మనము పాటించగలిగిన వారమే, ధర్మశాస్త్రం కూడా నెరవేర్చిన వారమే మనం యేసు ప్రభును బట్టి. కనుక ఇప్పుడు దేవుని ప్రేమ మన పట్ల వెల్లడిపరిచినాడంట యేసు ప్రభు ద్వారా. మనం ఉచితముగా నీతిమంతులముగా తీర్చబడినాము. అదే కాకుండా మరి ఇక్కడ ఒక మాట అంటాడు, ధర్మశాస్త్ర సంబంధులు వారసులైన ఎడల విశ్వాసము వ్యర్థమగును కదా. ధర్మశాస్త్రమును బట్టి మనం వారసులమైతే ఇంకా యేసు ప్రభు రావాల్సిన అవసరం లేదు కదా. వాగ్దానాలు ఏంటికి? ఇంకా వాగ్దానాలు అవసరం లేదు. యేసు ప్రభు శిలువలో మరణించాల్సిన అవసరం కూడా లేదు. దానివల్ల ఎవరు కాలేదనే యేసు ప్రభు భూమి మీదకి రావాల్సిన అవసరం వచ్చింది. నిన్న యేసు ప్రభు పుట్టినాడని మనం ఎంత పండుగ బాగా చేసుకున్నాం కదా. కానీ యేసు ప్రభు పుట్టడం ద్వారా అంటే నువ్వు ఎందుకు వచ్చినావు ప్రభు అంటే నన్ను ప్రేమించినావు, నన్ను ప్రేమించి శరీరధారిగానే ఒక శిశువుగా నువ్వు జన్మించినావు అని మనం తెలుసుకొని ఆయన ప్రేమను మనం గుర్తిస్తూ ఆ ప్రేమలో మనం ఎదుగుతూ ఎల్లప్పుడూ మనము యేసు ప్రభువులో ఆనందించే వారముగా మనం ఉండాలి. అంత మాత్రమే కాదు, మనం ఈ భూమి మీద విశ్వాసములుగా మనం జీవిస్తుంటే రేపు నాడు క్రీస్తు న్యాయపీఠం ఎదుట కూడా మనకు బహుమానం ఉంది. అక్కడ మనం ఎవరిని కూడా సిగ్గు పడే వారముగా మనం ఉండకుండా క్రీస్తు మనలను మనం జీవించిన ఈ జీవితానికి క్రీస్తు మనకు బహుమానము ఇవ్వబోతున్నాడు. కానీ మనము ఎక్కడ కూడా మేము అవిశ్వాసంగా మనం ప్రవర్తించకుండా విశ్వాసంతో జీవించడానికి యేసు ప్రభు కృప అవసరం. యేసు ప్రభు మనం నీతిమంతులము చేయడమే కాకుండా, ప్రభా యేసు ప్రభులోనే నాకు అన్నీ ఉన్నాయి, ఆరోగ్యం, విశ్వాసం మూలంగా జీవించే జీవితం, ప్రభా నువ్వే నన్ను ఆత్మచేత ముద్రించిన ఆత్మ నడిపింపును నాకు దయచేయండి, నేను అన్ని విషయాలలో వర్ధిల్లాలని మనం ఈ విధంగా ప్రార్థన చేస్తూ అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా సహాయం చేయగలుగుతాడు. ఒక మాట ఇక్కడ చదువుకుందాం. రోమపత్రిక 8:37. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా, మనల్ని ఎవరు ప్రేమించినాడంట? యేసు ప్రభు. దేవుడు మనల్ని ప్రేమించి యేసు ప్రభువు ద్వారా మనము ఆయన బిడ్డలుగా మనల్ని చేసుకున్నాడు. ఇక్కడ ఏంటంటే ప్రేమ అనే మాట మనం ఇప్పుడు నేర్చుకుంటున్నాము. ఆయన ఎంత ప్రేమ గలవాడు, ఆయన ఎంత ప్రేమ గలవాడు, ఆయన ప్రేమను బట్టి మనం ఏమైనాం అనేది మనం నేర్చుకుంటున్నాం. ఆయన ప్రేమలో మనం బహుగా విస్తరిస్తుంటే మనం అన్ని విషయాలలో దీవించబడతాం. అత్యధిక విజయం కూడా మనం పొందుతాం. మనం అత్యధిక విజయం కూడా దాన్ని చూస్తాం, అనుభవిస్తాం. క్రీస్తు వాగ్దానాలన్నీ మనలో అంటే విశ్వాసమును బట్టి మనం నడుచుకుంటుంటే ఆ వాగ్దానాలు కూడా మనలో నెరవేరుస్తాయి. గలతీ పత్రికలో ఒక మాట ఉంటుంది, విశ్వాసమును బట్టి మనము నీతిమంతులంగా తీర్చబడతాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. మనం ఎవరంటే క్రీస్తుతో కూడా సిలువ వేయబడిన వారమే. క్రీస్తుతో కూడా మనం యేసు ప్రభు మన పాపము నిమిత్తమై ఏ విధంగా అయితే చనిపోయినాడో మనము కూడా ప్రభా నేను పాపం విషయమై చనిపోయినా అని అన్నప్పుడు అని మనం ఎంచుకున్నప్పుడు మనం కూడా క్రీస్తుతో కూడా చనిపోయినాం, అంటే సిలువ వేయబడినాం. మరలా యేసు ప్రభు తిరిగి మనం నీతిమంతులు చేయనీకైతే ఏ విధంగా అయితే లేపబడినాడో మనం కూడా ప్రభా నేను నీతిమంతురాలు, నేను యేసు ప్రభుని అంగీకరించడం ద్వారా నేను నీతిమంతురాలనైనా అనడం ద్వారా మనం ఎంచుకోవడం ద్వారా మనం కూడా ఆయనతో కూడా పునరుద్ధానులమైన. పాపం విషయమే మేము చచ్చినాం. పాపి అంటే పాపిగా చావడం. మనం ఎవరమే పాపిగా చావడం, మనం క్రీస్తు ద్వారా మనం ఉచితముగా నీతిమంతులముగా మనం తీర్చబడుతున్నాం. ఏంటంటే ఇప్పుడు దేవుని ప్రేమ అంటే మన పట్ల ఎంత గొప్పగా ఉందో మనం నేర్చుకుంటున్నాం. దేవుడు నాకు ఈ ప్రేమ గురించి నేను మధ్యాహ్నం అంటే చదువుతుంటే దేవుని ప్రేమ గురించి కొంత చెప్పాలనే ఆలోచన నాకు కలిగింది. దేవుని ప్రేమ ఏంటంటే యేసు ప్రభు దేవుని ప్రేమ. దేవుని ప్రేమ ఎవరు? యేసు ప్రభు. దేవుని ప్రేమ యేసు ప్రభు అయినప్పుడు మనము యేసు ప్రభువును అంగీకరించడం ద్వారా దేవుని పిల్లలముగా తీర్చబడినాము. ఆయన కుడిపార్శ్వంలో మనం కూర్చుండబెట్టబడినాం. మన పౌరస్థితి ఎక్కడుంది? పరలోకమందుంది. పరలోక జీవితం ఈ భూమి మీద జీవించాలనే దేవుని కోరిక. మనము ఎక్కడ పరిశుద్ధాత్మని మనము దుఃఖపరచకుండా ఆత్మ నడిపింపు చేత మనం అనేక విషయాలలో వర్ధిల్లుతూ యేసు ప్రభువును గురించిన మంచి అవగాహన కలిగి మేము మరింత లోతుగా ఆయన ప్రేమ ఎంత వెడల్పో, ఎంత లోతో, ఎంత ఎత్తో మనం నేర్చుకుంటూ ఈ సంవత్సరంలో మరి ఈ విధంగానే ఉండకుండా మరి నూతన సంవత్సరం మనకు రాబోతుంది. మరి ఆ సంవత్సరంలో కూడా మనము విశ్వాసంలో ఇంకా ఎక్కువగా మనం బలపడాలని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం కూడా ఆ విధంగా ఉండి మరి విశ్వాసంలో బలపడుతూ యేసు ప్రభువుని గురించి ఎక్కువగా మనం నేర్చుకుంటూ ఆయన ప్రేమ, ఆయన చేసిన ఆ శిలువ కార్యాన్ని మనం ప్రతిరోజు మనము ధ్యానించాలి. ఆయన చేసిన ఆ శిలువ కార్యమును మనము ప్రతిరోజు ప్రభువా నా కొరకు నువ్వు మరణించినావు అనేది మనము ఎక్కువగా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటుంటే ఆయన శిలువ మరణమును బట్టి మనము అన్ని విషయాలలో కూడా దీవించబడతాం, విశ్వాసంలో కూడా బలపడతాం. మరి కొద్ది మాటలు మరి చెప్పడానికి నాకు దేవుడు ధైర్యం ఇచ్చినాడు. నేను ఒకసారి చెప్పిన కొన్ని మాటలు, కానీ అప్పుడు ఇంత ధైర్యం రాలే, కొంచెం ఇబ్బంది పడినా. కానీ ఇప్పుడు దేవుడు మంచి ధైర్యాన్ని ఇచ్చిండు. ఆత్మ నడిపింపును బట్టి నేను చెప్పగలిగిన. పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడు కనుక ఆత్మనే నన్ను నడిపించి కొన్ని మాటలు చెప్పడానికి మరి నన్ను ధైర్యపరిచినందుకే దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను.
పాస్టర్ అయ్యి లేకుండా బాగా లేపాడు.